Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క 8వ తేదీ 6వ నెల 24వ వచనంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఈ అనుదిన ఆహారం అనుదినము భుజిస్తూ ఉన్నాం. ఒక బలవర్ధకమైన ఆత్మీయ ఆహారాన్ని దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ అనుదిన ఆహారం వినే వ్యూవర్స్ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. నాది ఒక చిన్న రిక్వెస్ట్, వినేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని వస్తుంది కదా, ఆల్ని నొక్కండి. అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. అనేక మంది దేవుని సువార్త వినులాగున మీరు కూడా ఈ యొక్క సువార్తలో భాగస్వామ్యం కండి. అనేక మంది ప్రభువాక్యం వినాలి. తప్పనిసరిగా చాలామంది వింటున్నారు, నేను సంతోషిస్తూ ఉన్నాను. కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. అంటే దానివల్ల మీరేం కోల్పోరు, మీకేమి ధన లేక మరి ఏ నష్టాలు కూడా జరగవు. మీరు ఈ వాక్యం మరి విరివిగా ప్రకటించబడడానికి ఒక సారథులు అవుతారు అంతే, లేక వారధులు అవుతారు అంతే. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేస్తారు. Very good, ఆమేన్. పిల్లరా, మనము ఈ అనుదిన ఆహారంలో ఒక 3 దినాల నుండి 2 దినాలు 2 అంశాలను పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం, ఆ 4వ వచనాన్ని 11 అంశాలుగా విభజించుకొని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా అది వివరంగా అర్థం కావడానికి మాత్రమే.
చూడండి ఒకసారి ఈ 11వ అధ్యాయం 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. పరమగీతములు, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ప్రియులారా, ఈ యొక్క పరమగీతములు నాకు బైబిల్ గ్రంథంలో చాలా ఇష్టమైన ఒక గ్రంథం ఏంటంటే ఈ పరమగీతములు. ఈ పరమగీతములు ధ్యానం చేస్తున్నప్పుడు జుంటె తేనె దారల కన్నా మధురంగా ఉంటుంది. మరి ముఖ్యంగా సంఘము ప్రియుడు, సంఘము ప్రభు అయిన యేసుక్రీస్తు, షూలమితి రాజు, ఈ యొక్క అంశాలను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక ప్రేమ బంధాన్ని, పరలోక ప్రేమ బంధాన్ని, ఒక అగాపే ప్రేమను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మంచిది ప్రియులారా, నిన్నటి దినము, మొన్నటి దినము నన్ను ఆకర్షించుము, నిన్నటి దినము నీ యొద్దకు పరుగెత్తుకొని వచ్చేదము. ఈ అంశాలను మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు రాజు వాళ్ళు ఎక్కడు? ఇప్పుడు ఇక రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. రాజు, కింగ్. ప్రియులారా, ఈ రాజు అనగానే మనకు ఒక ఆయన జ్ఞాపకం వస్తాడు. ఇంక ఈ లోకం రాజు అనగానే రాజాది రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన నా ప్రియుడైన యేసయ్య మాత్రమే జ్ఞాపకం వస్తాడు. మరి ఎవరు జ్ఞాపకం రారు. ఈ రాజు ఎవరు? ఈయన రాజు తన అంతఃపురంలోనికి చేర్చుకొనును. ఎవరు ఈ రాజు? నా ప్రియుడైన యేసయ్య. అంతఃపురము పరలోక రాజ్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు నేను రాజునే అని చెప్తాడు. నేను రాజునే, నీవన్నట్టు నేను రాజునే, నేను రాజాది రాజు. 1000 ఏళ్ల పరిపాలన రాబోతుంది ప్రియులారా. అక్కడ నా ప్రభువు రాజుగా ఉండి ఒక నీతి రాజ్యాన్ని స్థాపించి పరిపాలన సాగిస్తాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 11వ వచనము లో పిలాతు దగ్గర అంటాడు, నీవన్నట్టు నేను రాజుని. మార్కు సువార్త 15వ అధ్యాయం 2వ వచనం, లూకా సువార్త 23వ అధ్యాయము 3వ వచనం, యోహాను సువార్త 18వ అధ్యాయము 33వ వచనం, యోహాను సువార్త 18వ అధ్యాయము 37, 38 వచనాలు. ఈ వచనాల్లో I am the king అంటాడు. 1000 ఏళ్ల పరిపాలనలో ఆయన రాజు. ఇక్కడ రాజు అనగానే ఆయనకు ఒక రాజ్యం ఉండాలి కదా. రాజ్యం కలిగిన వాడినే, రాజ్యాధికారం కలిగిన వాడినే రాజు అంటాం. రాజ్యాధికారం ఉన్నప్పుడు ఏమండి, ఇక్కడ పరలోక రాజు, పరలోక రాజ్యం, 1000 ఏళ్ల పరిపాలన, రాజు రాజ్యము, పరలోక రాజు, పరలోక రాజ్యం. ఈ లోక సంబంధమైన రాజులు అనేక మంది ఉన్నా నా ప్రియుడైన యేసయ్య పర సంబంధమైన రాజు. ఇక్కడ పర సంబంధమైన రాజు గురించే ఈ పరమగీతంలో 4వ వచనంలో చెప్పబడుతుంది. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, కొదమ సింహంలాగా నా దేవాదేవుడు రాబోతూ ఉన్నాడు. ఆయన ఆల్రెడీ గొర్రె పిల్లలాగా ఒకసారి వచ్చాడు. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన ఒకసారి వచ్చాడు, మరలా ఆరోహణమైపోయాడు. 40 దినాలు శిలువపై మరణించి సమాధి చేయబడి సమాధిలో నుండి లేపబడి 40 దినాలు ఆయన ఈ లోకంలో జీవించి అనేక మంది కనబడి అనేక మందితో మాట్లాడి ఒలీవల కొండపై నుండి మరలా ఆరోహణమైపోయాడు. ఇదిగో ఆయన మరలా వస్తూ ఉన్నాడు. ఈసారి ఆయన గొర్రె పిల్లలా రాడు, కోదమ సింహము వలె వస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, కోదమ సింహము వలె వస్తూ ఉన్నాడు. ఇక్కడ రాజ్యాధికారం ఎవరిది అంటే సంఘానిదే. అధికారులు ఎవరుంటారు అక్కడంటే ఆయన రాజుగా ఉంటాడు, రాజ్యాధికారం అన్ని చేసే సంఘం. ఆయన తన ప్రియురాలి కోసము మొదటగా మధ్యాకాశానికి వస్తూ ఉన్నాడు. అక్కడ వివాహం జరగబోతోంది. ఆ వివాహం విందు 7 సంవత్సరాలు. ఆ 7 సంవత్సరాలు భూలోకంలో శ్రమలు, 3 సంవత్సరాలు మహాశ్రమలు, 3.5 సంవత్సరము అంత్యక్రీస్తు పరిపాలన భూలోకంలో ఉంటుంది. మనందరికీ తెలిసిందే ప్రియులారా, ఈ వృత్తాంతం అనేక మార్లు ధ్యానం చేసుకున్నాం. కానీ ఈ రాజాదిరాజు, ఈ మహారాజు, ఈ యొక్క గొప్ప రాజు అయిన నా ప్రియుడైన యేసు క్రీస్తు యొక్క ఆ రాజ్యాధికారంలో, ఆ రాజ్య పరిపాలనలో రాజ్యాధికారిగా నువ్వు ఉండాలంటే మధ్యాకాశానికి ఎత్తబడాలి. మట్టి శరీరము మహిమ శరీరంగా పొందే అనుభవంలోకి నువ్వు నడవాలి ప్రియ బిడ్డ. ఈ యొక్క సమయంలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మట్టి శరీరము మహిమ శరీరంగా మార్చబడే ఆ కృపలో నువ్వు నడవాలి. అలాంటి విశ్వాస జీవితం నువ్వు చేయాలి. ఎందుకనగా నీ ప్రియుణ్ణి, నీ రాజుని నువ్వు ఎదుర్కోవాలి మధ్యాకాశంలో. ఆ గొప్ప కృపను దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చాడు. ఆయన ఆత్మచేతను నడిపింపబడాలి, అభిషేకించబడాలి, నడిపింపబడాలి, బలపరచబడాలి. అనుదినము పరిశుద్ధాత్మలో ఆనందించాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఈ రాజాది రాజు, రాజులకు రాజు, మహారాజు, శిలువరాజు అయిన నా ప్రభు ఆశీర్వాదములతో మిమ్మల్ని అందరినీ నింపునుగాక. మనమందరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆ రాజ్యాధికారం కోసము, లోక సంబంధమైన రాజ్యాధికారాలు కాదు, పర సంబంధమైన రాజ్యాధికారం కోసము పాటుపడదుము గాక.
అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ఇంకా చాలా ఉంది ఈ రాజు గురించి. రేపటి దినం కూడా మనము ధ్యానం చేసుకుందాం ప్రియులారా. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఇంతవరకు ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుని కృప నీకు తోడుగా ఉండును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.